హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. వివిధ జిల్లాల్లో చాలా మంది టీచింగ్ జాబ్స్ కి సంబంధించి అప్డేట్స్ ఉంటే ఇవ్వండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది. సో అదే ప్రయత్నంలో మరి ఈ యొక్క వీడియోలో కొన్ని జిల్లాలకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. చాలా మంది అడగడం జరిగింది, అందుకే వీడియో చేస్తున్నాను. మరి మీ జిల్లాలో కూడా ఇలాంటి జాబ్ అప్డేట్స్ కావాలంటే కనుక తప్పకుండా కింద కామెంట్ రూపంలో మీ యొక్క డిస్టిక్ తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఇలాంటి జాబ్ అప్డేట్స్ రెగ్యులర్ గా మీకు మరి పొందాలనుకుంటే గనక తప్పకుండా మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక గురుకులాల్లో టీచింగ్ జాబ్స్ తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. నెలకు 20,000 శాలరీ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, చివరి తేదీ ఏమిటి అనేటటువంటి అంశాలు ఈ వీడియోలో చూద్దాం. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఎంజేపీలో బోధనకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మహాత్మా జ్యోతిబా పూలే ఎంజేపీ అంటాం. సో దీని యొక్క బీసీ గురుకుల పాఠశాలలు కావచ్చు, కళాశాలల్లో తాత్కాలిక పద్ధతిలో బోధించడానికి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లు వరంగల్ ప్రాంతీయ సమన్వయ అధికారి రాజ్ కుమార్ సార్ అయితే శనివారం ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. దీనికి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేషన్, బిఈడి కానీ అదేవిధంగా హెచ్పిటి పూర్తి చేసినటువంటి వారు అర్హులని చెప్పేసి పేర్కొన్నారు. హిందీ, ఆంగ్లం, గణితం, భౌతిక, రసాయన, సాంఘిక, వృక్ష జంతు శాస్త్రాల సబ్జెక్టులు పూర్తి చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఈ యొక్క సంబంధిత సబ్జెక్టులో మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి సో బీఈడి చేసినటువంటి వారు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మెరిట్, అనుభవం ఆధారంగా ఎంపిక ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. ఆసక్తి ఉన్నవారు ఈ నెల 16వ తేదీ లోపు ఆయా జిల్లాల కన్వీనర్ పాఠశాలలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరిన్ని వివరాలు మరి మీ యొక్క డౌట్స్ కి సంబంధించి ఇక్కడ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, హన్మకొండ జిల్లా వారైతేనేమో ఈ యొక్క నెంబర్ లో సంప్రదించండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వారైతే ఈ నెంబర్ లో సంప్రదించండి. మహబూబాబాద్ ఈ యొక్క నెంబర్, ములుగు ఈ యొక్క నెంబర్, వరంగల్ ఈ యొక్క నెంబర్, జనగామ జిల్లా వారు ఈ యొక్క నెంబర్లలో లేదా వరంగల్ ఆర్సీఓ అయినటువంటి తన సెల్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క నెంబర్ లో కూడా మీరు సంప్రదించేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. కాబట్టి సో అర్హత, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే మరి అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. చివరి తేదీ 16వ తారీఖు కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది చాలా మందికి అవసరం ఉంటుంది. అవసరం ఉన్నటువంటి ఫ్రెండ్ కి షేర్ చేయండి తప్పకుండా, మరి అతనికి జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి గమనించండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దరఖాస్తుల ఆహ్వానం లింగాల గణపురంకి సంబంధించి చూడండి. నేలపోగుల రత్నమాల కేసరి మెమోరియల్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఒప్పంద పద్ధతిలో ప్రీ ప్రైమరీ బోధించేందుకు టీచర్ ఆయా నియామకం కోసం మరి అర్హులైనటువంటి మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఎంఈఓ విష్ణుమూర్తి మరి శుక్రవారం ఒక ప్రకటనలు అయితే తెలపడం జరిగింది. అభ్యర్థులు తమ విద్యా అర్హతలకు సంబంధించినటువంటి ధృవపత్రాలు, 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు జతపరిచి ఈ నెల 15 వరకు పాఠశాలలో దరఖాస్తులు అందజేయాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు. మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ చూసినట్లయితే జవహర్ నవోదయ విద్యాలయ. సో ఇక్కడ మనకు వరంగల్ డిస్ట్రిక్ట్ లో ఉన్నటువంటిది. సో ఇందులో స్కిల్ సబ్జెక్టుల కోడింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, వెబ్ అప్లికేషన్స్ మరియు బీటెక్ కంప్యూటర్ సైన్స్ గురించి బోధన అనుభవం ఉన్నటువంటి అభ్యర్థులు కావాలను. వీరికి నెలకు 34,000 చొప్పున మరి జీతం అయితే ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఆర్ట్ అండ్ మ్యూజిక్ సంబంధించినటువంటి వారికి అనుభవం ఉన్నటువంటి 6వ తరగతి నుండి 8వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులకు మ్యూజిక్ పరికరాలు ప్లే చేయడము నేర్పించాలి మరియు డ్యాన్స్ కూడా నేర్పించాలి. దీనికి సంబంధించినటువంటి సమయము మధ్యాహ్నము నుండి సాయంత్రం 4:30 గంటల వరకు అయితే మరి క్లాసులు అయితే తీసుకోవాలి. ఇందుకు గాను 5 నెలలు ఇక్కడ పీరియడ్ ఉంది. 5 నెలలు అనగా నెలకు 20,000 చొప్పున మరి శాలరీ ఇవ్వబడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అర్హత ఉన్నటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. బయట చాలా మంది JOBS లేక ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ యొక్క JOBS ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మీ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటుండొచ్చు, వారికి ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా వారికి ఉపయోగపడుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.